నమస్తే సార్ అండి నేను పాప ఫాదర్ ని సార్ అవును సార్ చాలా బాధాకరమైన విషయం సరే చిన్నపిల్ల ఇంటి ముందర ఆడుకుంటా ఉంటే ఈ మాదిరి జరిగింది సార్ మీ మీద ఇన్ఫర్మేషన్ ఏంటి సార్ ఇంటి ముందర ఆడుకుంటా ఉంటే ఏడున్నర గంటలకు సాయంత్రం పూట ఆదివారం రోజు కనిపించకుండా అయిపోయింది సార్ మా పాప తర్వాత పోలీసు టీములు వచ్చినారు సిఐ శ్రీనివాసులు సార్ వచ్చి ఎస్పి సారు అంతా స్పందించి రిపోర్ట్ తీసుకున్నారు డే అండ్ నైట్ త్రీ డేస్ ఇక్కడే ఉండి పాప కోసము అంతా ప్రయత్నం చేసినారు సార్ కాకపోతే పాప మూడవ రోజు రెండవ తేదీనాడు సమ్మర్ షాంగ్ లో సేవమై దొరికింది సార్ మాకు తర్వాత పోలీస్ వారు పోలీస్ స్టేషన్ పోస్ట్ ఎస్పి పోయి ఎస్పీ సార్ ఆ రోజు నాకు హామీ ఇచ్చినారు సార్ నిందితుల్ని ఖచ్చితంగా పట్టుకుంటామని చెప్పి చెప్పినారు సార్ మామీ ఇచ్చినారు పట్టుకున్నారని ఈరోజు టీవీలో అంతా తెలిసి తెలియజేసినారు సార్ మీ గవర్నమెంట్ మీద మీ మీద నమ్మకం ఉంది సార్ మాకు వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ కఠినంగా శిక్షించాలి సార్ మరియు ఇంకో మాదిరి ఈ చిన్న పిల్లల గురించి ఎవరైనా తాకాలంటే భయపడాల సార్ ఆ విధంగా కఠినంగా శిక్షిస్తే తప్ప ప్రజలకు ప్రజల మధ్యలో జరగల సార్ ఇది వాళ్ళకి ఈ మాదిరి చేస్తే ఇంకో పిల్లల్ని ఎవరిని కూడా తాకకుండా ఉంటారు సార్ ఎప్పుడో అవసరమైతే ఏం చేయాలి అన్ని చేద్దామని తప్పకుండా చేయాలి దుర్మార్గులు వేయడం ఇలాంటి ఘోరాలు చేసే వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించకూడదు అవును సార్ ఏం చేయాలని చేసి చూపిద్దాం కానీ ఏంటి కారణం ఏంటి ఏమన్నా ఉన్నాయో మీ వాళ్ళు వాళ్ళకి ఎందుకు మరి చేశారు ఏమో తెలియదు సార్ ఆడుకుంటా ఉంటే అన్ఎక్స్పెక్టెడ్ గా అదే తీసుకొని వెళ్ళిపోయినారు సార్ మామూలు డైలీ ఆడుకుంటే ప్లేసే సార్ మా ఇంటి ముందరే సార్ ఎక్కడో కాదు ఆడుకుంటా అంటే ఏడున్నర గంటల ఒకట్లా ఉన్నింది కరెంట్ కూడా ఒక పది నిమిషాలు పోయిందంట ఇట్లా జరిగింది సార్ రిపోర్ట్స్ కూడా వచ్చినాయి మా పాపకు ఏమి ఎక్కడ టచ్ చేసినట్లు కానీ ఏమి అత్యాచారం చేసినట్లు అట్లంతా ఏమీ లేదు సార్ అక్కడే మా పోస్ట్ మాస్టర్ దగ్గరే చెప్పినారు అట్లంతా మీ పాపకు ఏమి టచ్ చేయలేదు కాకపోతే మెయిన్ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత మేము మీకు అందజేస్తామని ఎస్పి సారు చెప్పినారు సార్ పట్టుకో మనోడు కూడా చెప్పారు నాకు పట్టుకున్నాం అని చెప్పారు యాక్షన్ తీసుకుంటదో అన్నీ ఉన్నాయి మీకు ఎవరైనా సందేహం మీ లేవర్షన్ చెప్పి చెప్పినాం సార్ అన్ని డీటెయిల్స్ అన్ని పోలీస్ శాఖకు అందజేసినాం సార్ మా తరఫున డీటెయిల్స్ డౌట్లు ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరి ఫోన్ నెంబర్లు డీటెయిల్స్ అన్ని ఇచ్చినాం సార్ మన సార్ తరపుని అన్ని ఇస్తే దానిపైన ఏం చేయాలో లాజికల్ గా తీసుకోపోదు ఇచ్చినాం సార్ ప్రతి ఒక్కటి ఇచ్చినాము సిఐ ఐ శ్రీనివాసులు సారు బాగా ప్రయత్నం చేసినారు మా వెంటే ఉండి ఇరవై నాలుగు గంటలు సహకారం అందించి ఎస్పీ సారు డీఎస్పీ సార్లు ప్రతి ఒక్క పోలీస్ శాఖ మాత్రము ప్రతి ఒక్కరు ఫుల్గా రెస్పాండ్ అయ్యి బాగా ఇది చేసినారు సార్ బాబన్న గారు ఇక్కడే వచ్చి రావడము మాట్లాడము పోవడము అంతా చేసినారు సార్ అవును వచ్చినారు సార్ ఇక్కడ అవును సార్ ఇంకోసారి ఇట్లాంటి పనులు చేయాలంటే భయం ఉండాలా సార్ ఆ విధంగా శిక్షించాలా మీరు É verdade, a gente está uma okay. coisa linda, o